హాయ్ ఫ్రెండ్స్, ఏప్రిల్ నెలలో గ్రహాలు తమ రాశులను మార్చబోతున్నాయి. బుధుడు తిరోగమన దశ, అస్తంగత్వ దశలో సంచరించనున్నాడు. సూర్యుడు, కుజుడు, శుక్రుడు కూడా రాశి చక్రాలను మార్చుకుంటున్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉండనుంది. వాటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుధుడి అస్తంగత్వం వచ్చే నెల 2వ తేదీ నుంచి బుధుడు ఈ రాశిలో తిరోగమనం చేస్తాడు. కొందరు లాభాలను పొందితే మరికొందరు అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. మేషం, వృషభం, మిథునం, సింహం, ధనస్సు, మకరం, కుంభం, మీన రాశులు ఆర్థిక ప్రయోజనాలు పొందుతాయి. ఆర్థిక పరిస్థితిలో మార్పు కనిపిస్తుంది. వ్యాపారం చేసే వారికి లాభాలున్నాయి. ఈ రాశిలో బుధుడి అస్తంగత్వం కారణంగా జ్ఞాపక శక్తి బలహీనంగా ఉంటుంది. అభద్రతా భావం చుట్టుముడుతుంది. సింహ, కన్య, తుల, కర్కటక రాశుల వారికి సవాళ్ళు ఎదురవుతాయి. మేషరాశిలో సూర్యుడు వచ్చే నెల 13 నుంచి ప్రవేశించి మే 14 వరకు ఉంటాడు. తర్వాత వృషభ రాశిలోకి వెళ్తాడు. గురువు కలయికతో జరుగుతుంది. ఈ రెండింటి కలయిక 12 సంవత్సరాల తర్వాత జరగబోతుంది. గ్రహాల రాకుమారుడు బుధుడు వచ్చే నెల 19న మీనరాశిలోకి ఉదయిస్తాడు. దీనివల్ల అదృష్టం వెంటనే ఉంటుంది. మీనరాశిలో బుధుడు ఉదయించడం వల్ల మేషం, మిథునం, సింహం, కన్యా, వృశ్చికం, మీనరాశుల వారికి వ్యాపారం, ఉద్యోగంలో మంచి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు పెద్ద పెద్ద ఒప్పందాలు కుదురుతాయి. నిరుద్యోగులకు మంచి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.